ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం డిసెంబర్ 22వ తేదీ నుండి డిసెంబర్ 28వ తేదీ వరకు గల వార ఫలాల్లో మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మిథున రాశి వారికి ఈ వారం 9వ ఇంట్లో శని ఉండటం వల్ల ఈ సమయంలో మీరు అనుభవాల నుంచి నేర్చుకుని కొత్త వ్యూహాలు మరియు ప్రణాళికలు రూపొందించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ వారం మీరు మద్యానికి దూరంగా ఉంటే మీ ఆరోగ్యానికి మంచిది. లేకపోతే అది మీ నిద్రకు ఆటంకం కలిగిస్తుంది. దీనివల్ల మీరు శాంతిపరమైన జీవితాన్ని కోల్పోతారు. అలాగే ఈ సమయంలో మీరు సమాజంలోని చాలా మంది గౌరవప్రదమైన వ్యక్తులతో కమ్యూనికేట్ చేయగలరు. ఇంకా భవిష్యత్తులో మీ డబ్బులు తెలివిగా పెట్టుబడి పెట్టడానికి ఈ వారం సహాయం చేస్తుంది. అలాగే ఈ వారం చాలా మంది స్థానికులు రోజంతా ఇంటి పనుల్లో పాత్రలు కడగడం మరియు బట్టలు ఉతకడం వంటివి గడపవచ్చు. నిజంగా ఈ వారం అంతా గజిబిజిగా ఉంటుంది. అలాగే మీరు ఈ సమయాన్ని బాగా ఉపయోగించుకోవాలని సలహా. ఏదైనా ప్లాన్ చేయడం చాలా మంచిది. ఇంకా మీరు త్వరగా దేశీయ పనులపై విసుగు చెందుతారు. ఇది మీ స్వభావంలో కూడా మొరటుగా కనిపిస్తుంది. అలాగే ఈ వారం మీరు మీ ఉన్నతాధికారులతో మరియు సబార్డినేట్లతో మీ సంబంధాన్ని మెరుగుపరచగలుగుతారు. కార్యాలయంలో మీ ముందున్న అన్ని వివాదాల్ని తొలగించడం ద్వారా ఇది మీ ఇమేజ్ ని మెరుగుపరుస్తుంది. భవిష్యత్తులో ఇలా చేయడం వల్ల అవకాశాలను కూడా పెంచుకోగలుగుతారు. అలాగే ఈ వారం హాస్టల్స్ లేదా బోర్డింగ్ పాఠశాలలో బస చేసే విద్యార్థులు ఎక్కువ శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంది. అప్పుడే మీరు శుభ ఫలితాల్ని పొందుతారు. మరోవైపు విదేశాలకు వెళ్లాలని ఆలోచిస్తున్న విద్యార్థుల గురించి మాట్లాడితే వారు కూడా ఒక విదేశీ కళాశాల లేదా పాఠశాలలో ప్రవేశానికి మంచి వార్తల్ని మధ్య భాగం తర్వాత దగ్గరి బంధువు నుండి పొందవచ్చు. ముఖ్యంగా ఈ వారం ఏదైనా అపార్థం మీ మరియు మీ జీవిత భాగస్వామికి మధ్య లేదా ఏదైనా వివాదం ఉంటే అప్పుడు మీరిద్దరూ ఈ వారం ఒకరితో ఒకరు కూర్చొని ప్రతి వివాదాన్ని పరస్పర అవగాహనతో పరిష్కరించడానికి ప్రయత్నిస్తారు. ఇందులో మీరు మీ కుటుంబ సభ్యుల మద్దతును కూడా పొందుతారు. ఇది సంబంధాన్ని మెరుగుపరుస్తుంది. అలాగే 10వ ఇంట్లో రాహు ఉండడం వల్ల ఈ వారం మిశ్రమంగా ఉండబోతుంది. ఇక మిథున రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాన్ని గనక చూసినట్లయితే ప్రతిరోజు 41 సార్లు ఓం బుధాయ నమః అని జపించండి. అలాగే ఈ వారం మిథున రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 28వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.